నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలుగు రాష్ట్రాల్లో జగన్కి షర్మిలకు మధ్య గ్యాప్ ఎందుకు వచ్చిందనే చర్చ గత కొంతకాలంగా రాజకీయాల్లో ఉంది. అయితే ఈ మధ్యకాలంలో కుటుంబ వ్యవహారం పైన వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి సీనియర్ నేత, షర్మిలకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి Konda Raghava Reddy సంచలన విషయాలు బయటపెట్టారని చెప్పుకోవాలి. ఆయన ఈ మధ్య ఓ టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో Konda Raghava Reddy మాట్లాడుతూ షర్మిల ఒక విషయం లాంటిదని, తాను పంతం నెగ్గించుకోవడానికి ఏదైనా చేసే అహంకారాన్ని కూడా ఊసరవెల్లిలాగా రంగులు కూడా మారుస్తుందంటూ కూడా సంచలన కామెంట్స్ చేశారు. సీఎం జగన్ పైన జైల్లో ఉన్నటువంటి సమయంలో విజయమ్మను పాదయాత్ర చేయమని కోరగా షర్మిలే జగన్ దగ్గరకు వెళ్ళి తనంతట తానే పాదయాత్ర చేస్తానంటూ కూడా చెప్పిందని కూడా ఆయన బయటికి వెళ్ళగక్కారు. అయితే కానీ ఊసరవెల్ల రంగులు మార్చి నేను అన్న కోసం పాదయాత్ర చేస్తున్నానని, తన భర్త అనిల్ కుమార్ దగ్గర చెప్పకుండా పాదయాత్ర నిర్ణయం తీసుకుందనని మీడియా ముందు చెప్పిందని కూడా చెప్తున్నారు. మరోవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ అని కూడా ఇప్పుడు చెప్పుకుంటుందని, కానీ విజయమ్మ నాలో నాతో అనే పుస్తకంలో షర్మిల పెళ్లి విషయంలో రాజశేఖర రెడ్డి గారు కన్నీళ్లు పెట్టించిందని కూడా ఆయన రాశారని కూడా చెప్పారు. మరోవైపు షర్మిల తెలంగాణలో రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని పార్టీ పెట్టిందని, అది అంతా జగన్ పైన పగ తీర్చుకోవడానికి మాత్రమే చేసిందని కూడా ఆయన సంచలన విషయాలు చెప్తున్నారు. మరోవైపు తెలంగాణలో షర్మిల వల్ల, బ్రదర్ అనిల్ కుమార్ వల్ల కూడా చాలామంది నష్టపోయారని, కావాలంటే ఆధారాలతో సహా వెల్లడిస్తాను, బయట పెడతానంటూ కూడా ఆయన ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నారు. మరోవైపు బ్రదర్ అనిల్ కుమార్ స్వప్రయోజనాల వల్లే కుటుంబంలో వివాదాలు వచ్చాయని కూడా ఆయన వెల్లడించారు. మరోవైపు షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టింది, ప్రస్తుతం ఏపీలో కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అధ్యక్షురాలు అయింది కూడా జగన్పై పగ తీర్చుకోవడానికి మాత్రమే అంటూ కూడా చెప్తున్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక బ్రదర్ అనిల్ కుమార్ జగన్ను కలిశారని, బ్రదర్ అనిల్ తన సన్నిహితులు అలాగే స్నేహితులు సతీష్, కొండలరావు, సుబ్బారావు కలిసి పెట్టినటువంటి ఓ కంపెనీ నుంచి ప్రభుత్వం ఎక్కువ ధరకు లావాదేవీలు జరపాలని కోరినట్టుగా కూడా ఆయన వెల్లడించారు. సో దీనికి జగన్ ససయమైన అనడంతోనే షర్మిల ఈ నిర్ణయం తీసుకున్నారని కూడా చెప్తూ ఉన్నారు. బ్రదర్ అనిల్ కుమార్ అతని స్నేహితులు ఏదైతే వ్యాపారాల పేరుతో చాలా మందిని ఇవాళ ముంచారని కూడా ఆయన సంచలనంగా వెల్లడించారు. ఇదే విషయం పైన విజయమ్మను సంప్రదించగా షర్మిల జగన్మోహన్ అని చెప్పిన మాట వినదని కూడా చెప్పినట్లు కూడా ఆయన చెప్తున్నారు. మరోవైపు షర్మిల వెనుక బ్రదర్ అనిల్ కుమార్తో పాటు చంద్రబాబు లాంటి దుష్ట శక్తులు కూడా ఉన్నాయని కూడా తాను ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి స్క్రిప్ట్ పంపితే షర్మిల జగన్పై విరుచుకుపడుతున్నారని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. మరోవైపు షర్మిల గురించి చెప్పాలంటే రోజులు సరిపోవని, వైఎస్ రాజశేఖర రెడ్డి భక్తునిగా ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితుడుగా షర్మిలను చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది అంటూ కూడా ఆయన కొంత ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. తను ఏపీ రాజకీయాలకి జగన్ తరఫున ప్రచారానికి వెళ్ళాలని నిర్ణయించుకోలేదని, షర్మిల వేసే అన్ని ప్రశ్నలకు కూడా తమ వద్ద సమాధానాలు ఉన్నాయంటూ కూడా ఆయన సంచలనంగా వెల్లడించారు Konda Raghava Reddy. మరోవైపు రాఘవరెడ్డి వ్యాఖ్యలు ప్రస్తుతం ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతున్నాయి. మరి దీనివల్ల ఎవరు ఎలా స్పందిస్తారో, మరోవైపు వైసీపీలో కానీ లేకుంటే వైఎస్ఆర్ కుటుంబంలో కానీ ఎటువంటి సంచలనాలు దారిస్తుందో, ఆ కుటుంబం నుంచి ఎటువంటి కౌంటర్ వస్తుంది అనేది మాత్రం కొంత ప్రజల్లో కూడా చర్చనీయాంశంగా మారుతుంది. మొత్తం మీద ఆ డిబేట్లో Konda Raghava Reddy మాట్లాడి ఈ సంచలన విషయాలు వెల్లడించిన తర్వాత కొంత పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా వైఎస్ కుటుంబం అలాగే జగన్ షర్మిల మధ్య గ్యాప్ ఇందుకే వచ్చిందా అనే చర్చ జరుగుతోంది. మొత్తం మీద ఇది వాస్తవమా అవాస్తవమా అనేది పక్కన పెడితే మొత్తం మీద షర్మిల రాజకీయంగా ఎంట్రీ ఇవ్వటం అయితే వాస్తవంగా కనిపిస్తుంది. మరోవైపు జగన్ని టార్గెట్ చేయడం కూడా కొంత వాస్తవంగా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జగన్పై కక్షాదింపు కోసమే వాళ్ళ షర్మిల రాజకీయంగా అరంగేట్రం చేసింది అనేది మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం. For more videos please watch hashtag U.